అయ్యప్ప అయ్యప్ప
సద్గురునాథ స్వామి తిన్నగ తోం తోం
అయ్యప్ప తిందగ తోం తోం
స్వామి తిన్నగ తోం తోం
అయ్యప్ప తిందగ తోం తోం
స్వామి తిన్నగ తోం తోం
అయ్యప్ప తిందగ తోం తోం
విల్లాలి వీరనే
వీరమణి కంఠనే
రాజాది రాజనే
రాజా కుమారయే
ముగ్గురన్న దమ్ములట
వీరాది వీరులట
ముగ్గురన్న దమ్ములట
వీరాది వీరులట అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి అప్ప శరణమప్ప మరణమప్ప బంధుమప్ప ఏలేలప్ప ఎంగనాథ స్వామి తిన్నగ తోం తోం
అయ్యప్ప తిందగ తోం తోం
స్వామి తిన్నగ తోం తోం
అయ్యప్ప తిందగ తోం తోం అయ్యప్ప అయ్యప్ప
స్వామి అప్ప స్వామి అప్ప వాడ వాడ అయ్యప్పనే ఓడివాడ అయ్యప్పనే
వాడ వాడ అయ్యప్పని ఓడి వాడ అయ్యప్పని
కన్య స్వామి ఓడివాడ కత్తి స్వామి ఓడివాడ
కన్యస్వామి ఓడి వాడ కత్తి స్వామి ఓడి వాడ ఓడి వాడ అయ్యప్ప ఓ
వాడ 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 అయ్యప్పనే ఓడివాడ అయ్యప్పనే
వాడ వాడ అయ్యప్పని ఓడి వాడ అయ్యప్పని
కన్న స్వామి ఓడివాడ గదా స్వామి ఓడివాడ
కండ స్వామి గద స్వామి ఓడి వాడ
కంట స్వామి ఓడివాడ గదా స్వామి ఓడివాడ
గండ స్వామి ఓడి వాడ గదా స్వామి ఓడి వాడ అయ్యప్ప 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 అయ్యప్ప
వాడ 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 స్వామి అప్ప శరణమప్ప గదా స్వామి ఓడివాడ గురు స్వామి పేరు స్వామి ఓడివాడ
గదా స్వామి ఓడివాడ పేరు స్వామి ఓడివాడ
గదా స్వామి ఓడివాడ పేరు స్వామి ఓడివాడ.
గదా స్వామి ఓడి శరణమయ్యప్ప.
స్వామి సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర ఈరోజు ఏడవ రోజు. మరి ఈరోజు నిన్న ఈరోజు ఎంతో విశిష్టమైనటువంటి రోజులు. మరి నిన్న మన బీచ్పల్లి కృష్ణమ్మ ఒడికి తెప్ప తెప్పోచ్చ కార్యక్రమం జరుపుకున్నాం. మరి రాత్రి అక్కడనే రాముని ఒడిలో మరి బస చేసి ఉదయమే ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని బయలుదేరినటువంటి యాత్ర మధ్యాహ్నంకు జల్లాపురం సాయి చరణ్ మన కోల్డ్ స్టోరేజ్ లో ఈ రోజు ఎంతో రంగరంగ వైభవంగా పూజ పడి పూజ నిర్వహించుకొని, మరి ఎందుకంటే పద్దెనిమిదోసారి శబరిమలకు మహాపాదయాత్ర ద్వారా వస్తున్నటువంటి మన ఉప్పరపల్లి శ్రీనుస్వామిది పద్దెనిమిదో పడి పూజ ఉండే ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకొని మరి ఇప్పుడు మేము ఆలంపుర ఎక్స్ రోడ్ కు బయలుదేరుతున్నాం. మరి ఆలంపుర ఎక్స్ రోడ్ నుండి మరి ఆ అమ్మవారి దర్శనం కొరకు, జోగులాంబ అమ్మవారి దర్శనం కొరకు అందరం స్వాములందరం బయలుదేరుతున్నాము. ఎందుకంటే ఈ యాత్రలో ఒక రోడ్డు మీద నడకనే కాకుండా మరి ప్రతి ఒక్క పుణ్యక్షేత్రాన్ని మరి దర్శించుకుంటూ అన్ని భగవంతుల ఆశీర్వాదం తీసుకుంటూ మహాపాదయాత్ర సంపూర్ణంగా విజయవంతం కావాలని వారందరినీ కోరుకుంటూ, మరి స్వాములు కూడా ఎంతో ఉత్సాహంగా ఒక నడకనే కాదు మరి పెట్టె నడకలో పెట్టెతుల్లి ఆడడం అంటే కాళ్ళు నొప్పులు ఉన్నా కానీ ఎంతో ఆనందంతో పెట్టెతుల్లి ఆడుతున్న మా తాండూరు స్వాములను చూస్తుంటే మరి నిజంగా ఈ రోజే బయలుదేరినట్టున్నారు. మరి మా స్వాములు తాండూరు నుంచి బయలుదేరి ఇప్పటికి ఇంచుమించు వన్ వీక్ ఏడు రోజులైంది. మరి మీరు చూడండి, ఒక్కోల మొక్కల మీద కూడా మరి అట్లా భావన లేదు, నిరాశ భావన లేదు. ఈ రోజే మరి బయలుదేరినట్టు విధంగా యాక్టివ్ గా ఉంటున్నారంటే అదంతా భగవంతుని కృప, అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో మరి ఇప్పటి వరకు బాగా జరిగింది, ఇక ముందు కూడా బాగా జరుగుతుందని, మరి శబరిమల వరకు ఇదే యాక్టివ్నెస్ ఉండాలని, ఇదే ఉత్సవంగా ఉండాలని చెప్పేసి మేము అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం.
గురుస్వామి దైవమే, పాదయాత్ర ప్రియుడే.